తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల్లో నకిలీ ఓట్ల వ్యవహారంపై దర్యాప్తు వేగవంతం చేయాలని భాజపా నాయకులు డిమాండ్ చేశారు. ముప్పై నాలుగు వేల దొంగ ఓటర్ కార్డులు సృష్టించిన కేసులో అసలు దోషులను పట్టుకోవాలంటూ ఎస్పీ సుబ్బారాయుడికి భాజపా నేతలు వినతి పత్రం ఇచ్చారు. దొంగ ఓట్ల వెనుక వైకాపా మాజీ M L A Bhumana Karunakar Reddy, deputy mayor Bhumana Abhinay Reddy ఉన్నారని ఆరోపించారు.
కరెన్సీ నోట్లతో జగన్మోహన్ రెడ్డి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో గెలవాలని చెప్పి ఒక కుటీల ప్రయత్నం చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి ఆధ్వర్యంలో ఢిల్లీలో కేంద్ర ఎన్నికల సంఘానికి పూర్తి ఆధారాలతో తిరుపతిలో ముప్పై నాలుగు వేల దొంగ ఓట్ని, ఎపిక్ కార్డు దొంగ ఓటుని అప్పటి శాసనసభ్యుడు కరుణాకర్ రెడ్డి, వారి కుమారుడు డిప్యూటీ మేయర్ అభినయ్ రెడ్డి ఆధ్వర్యంలో ఆ ఎపిక్ ని డౌన్లోడ్ దీంట్లో వెనకాల సూత్రధారులు పాత్రధారులు ఉన్నారని చెప్పి మాకు ఫిర్యాదులు రావడం జరిగింది. దాని మీద మేము సాక్ష్యాధారాలతో పాటు వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేశారు, కానీ విచారణలో జాప్యం జరుగుతుంది కాబట్టి ఈరోజు మేము స్థానిక ఎస్పీ గారి దృష్టికి మేము దాన్ని తీసుకురాబోతున్నాం. ఖచ్చితంగా ఆ రోజు అధికారం ఉంది కదా అని చెప్పి ఆ రోజు తప్పించుకున్నారు. ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి నిష్పక్షపాతంగా విచారణ జరిపిస్తాం. ఖచ్చితంగా దీని వెనకాల ఉన్నటువంటి దీంట్లో అధికారులు బలిపశువులయ్యారు. గత అధికార పార్టీలో ఉన్నటువంటి చాలామంది ప్రజాప్రతినిధులు ఉన్నారు కాబట్టి వారి మీద చట్టరీత్యా వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
తిరుపతి పార్లమెంటు ఉప ఎన్నికల సందర్భంగా అప్పటి అధికార పార్టీ నేతలు బస్సుల్లో తిరుపతి నియోజకవర్గానికి దగ్గరలో ఉన్నటువంటి వేలాది మంది దొంగ ఓటర్లను తిరుపతి నగరంలోకి తీసుకువచ్చి దొంగ ఓట్లను యథేచ్ఛగా వేసుకుని గెలుపు సాధ్యమైందని నిస్సిగ్గుగా ప్రకటించుకున్నటువంటి ఆ సందర్భాన్ని పురస్కరించుకుని అనేక ఫిర్యాదులు ఇస్తే అప్పుడు పనిచేసినటువంటి పోలీసు అధికారులు సరిగా విచారణ దర్యాప్తు చేయకుండా మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ అనేటువంటి ఒక చిన్న కారణం చూపుతూ అనేక కేసులను మూసివేయడం జరిగింది. ఏడు నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఒక్క అరెస్టు కూడా జరగలేదు. దీని వెనుక ఉన్నటువంటి అసలు వ్యక్తులు ఎవరి రాజకీయ ప్రయోజనాల కోసం ఇంత పెద్ద ఎత్తున తప్పు చేశారో వాళ్ళ యొక్క వివరాలు చట్టం ముందు రావాలి. అసలు దోషులను చట్టం ముందు నిలబెట్టే విధంగా దర్యాప్తును వేగవంతం శీఘ్రగతిన చేయాలని చెప్పి ఎస్పీ గారి దృష్టికి తీసుకురావడం కోసం ఇవాళ మేము ఈ ఫిర్యాదును ఎస్పీ గారికి ఇవ్వడం జరుగుతుంది.